Right, details చూద్దాం. ప్రకాష్ బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ సవాల్గా మారింది. హెవీ వెయిట్ బోట్స్ కావడంతో బయటకు తీసేందుకు అబ్బులు టీం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటి వరకు చేసిన మూడు ప్రయత్నాలు విఫలం కావడంతో మరో కొత్త పద్ధతిలో లాగేందుకు సిబ్బంది ప్రయత్నిస్తోంది. వాటర్ లోడింగ్ విధానం అమలుకు యత్నిస్తోంది. బోట్లలో ఉన్న నీటిని తోరడమే వాటర్ లోడింగ్ ప్లాన్ గా అధికారులు తెలిపారు. ఇప్పటికే రెండు కార్గో బోట్లను ఇనుప రెడ్డర్ల ఏర్పాటు చేశారు. ఈ ప్లాన్తో బోట్లు బయటకు తేవచ్చని సిబ్బంది నమ్మకంగా ఉన్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ సవాల్గా మారింది. హెవీ వెయిట్ బోట్స్ కావడంతో బయటకు తీసేందుకు అబ్బులు టీం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటి వరకు చేసిన మూడు ప్రయత్నాలు విఫలం కావడంతో మరో కొత్త పద్ధతిలో లాగేందుకు సిబ్బంది ప్రయత్నిస్తోంది. వాటర్ లోడింగ్ విధానం అమలుకు యత్నిస్తోంది. బోట్లలో ఉన్న నీటిని తోరడమే వాటర్ లోడింగ్ ప్లాన్ గా అధికారులు తెలిపారు. ఇప్పటికే రెండు కార్గో బోట్లకు ఇనుప గెడ్డర్లు ఏర్పాటు చేశారు. ఈ ప్లాన్తో బోట్లు బయటకు తేవచ్చని సిబ్బంది నమ్మకంగా ఉన్నారు. రైట్, మనం చూస్తూ ఉన్నాం ఏదైతే వరదలు వచ్చిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ వద్దకి నాలుగు బోట్లు కొట్టుకురావడం, ప్రకాశం బ్యారేజ్ స్వల్పంగా దెబ్బతినడం, ఆ బోట్లను బయటకు తీయడానికి ఏపీ సర్కార్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు, స్క్యూబా టీమ్ తీసుకొచ్చారు. ఆ పన్నెండు అడుగుల లోతు వరకు కూడా వెళ్ళి ఆ బోట్లను కత్తిరించే ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా ఒకటి రెండు రోజులు ఇది అయిపోతుంది అన్నప్పటికీ కూడా ఇంకా అది స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఈ ప్రాసెస్ అనేది కాస్త కష్టంగా ఉన్నట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు వాటర్ లోడింగ్ పద్ధతి అంటున్నారు, అందులో ఏం చేయబోతున్నారు, ఈ ప్రయత్నమైనా ఫలితాన్ని ఇస్తుందా అని డీటెయిల్స్ తెలియజేయడం మా ప్రతినిధి హరీష్ సిద్ధంగా ఉన్నారు. రైట్ హరీష్,
అసలు ఖచ్చితంగా మీరు చెప్పినట్టే బోట్ల తొలగింపుకు సంబంధించి ఎప్పటికప్పుడు ముందుకు వెళుతుందన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటివరకు కూడా ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే పెద్ద ఎత్తున లోతులో ఉన్నటువంటి బోట్స్ని ఒకదానికి ఒకటి లింక్ అయిపోయినటువంటి బోట్స్ని బయటకు తీయటానికి అధికార యంత్రాంగం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈరోజు ఏడో రోజు, ఈ ఏడో రోజు కూడా బోట్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంచెం కూడా డెవలప్మెంట్ అనేది కనిపించలేదు. అయితే ఒక బోట్ను మాత్రం కట్ చేయగలిగారు. కట్ చేసిన బోటుని ఇప్పుడు నీళ్ళలో మునిగిపోయింది. ఆ బోట్ని నిన్నటి నుంచి బయటకు తీసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా బోట్ల తొలగింపుకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రకాశం బ్యారేజీ దగ్గర కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏడో రోజు వచ్చినప్పటికీ కూడా ఒక బోట్ను కూడా బయటకు తీసుకురాలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దాదాపుగా పదకొండున్నర లక్షల వరకు వచ్చినటువంటి పదకొండున్నర లక్షల క్యూసెక్ల వరకు వచ్చినటువంటి వరద నీరు ఏదైతే ఉందో ఆ వరద నీటి ప్రవాహానికి ఎగువ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున బోట్లకు సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా కొట్టుకు వచ్చింది. మూడు బోట్స్ భారీగా కొట్టుకురావడంతో అవి ప్రకాశం బ్యారేజీ గేట్స్ని, పిల్లర్స్ని ఢీకుని ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. వరదల తాకిడికి ఆ బోట్స్ ఎత్తుకు ఎగరటంతో కౌంటర్ వెయిట్స్ ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్ని కూడా ఢీకొన్నాయి. దీంతో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్స్ వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఆ ధ్వంసమైనటువంటి కౌంటర్ వెయిట్స్ స్థానంలో ప్రత్యామ్నాయంగా మరో కౌంటర్ వెయిట్స్ని యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఏవైతే బోట్స్ కొట్టుకొచ్చాయో కొట్టుకొచ్చినటువంటి బోట్స్ని తొలగించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పటికీ ఇంకా కంటిన్యూ అవుతుంది. బోట్లు ఒక బోటు భారీ బోటు ఉండటంతో దాదాపుగా నలభై నుంచి యాభై టన్నుల వరకు వెయిటేజ్ ఉన్నటువంటి బోటు ఉండటంతో ఆ బోటు పిల్లర్ని ఢీకుని ఆగిపోయింది. ఆగిపోయినటువంటి బోటును ఇప్పుడు బయటకు తీసేందుకు జరుగుతున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే దానికి అనుసంధానంగా ఉన్నటువంటి మరో రెండు బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోట్స్ని కూడా బయటకు తీసేందుకు
కానీ హరీష్, ఏదైతే బోట్లను బోట్లను వాటర్ నుంచి బయట తీయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం చేస్తూ ఉన్నారు అధికారులు. దానికి సంబంధించిన మినిట్ టు మినిట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మాకు అక్కడి నుంచి అందిస్తూ ఉన్నారు, మనం చూస్తున్నాం. మూడు బోట్లు ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నా అవి కూడా చైన్లతో కట్టేసి ఉన్నారని చెప్తున్నారు. కిందకి ఆల్రెడీ స్క్యూబా టీమ్ వెళ్ళారు, వాటిని కత్తిరించే ప్రయత్నం జరిగింది. ఒక్క బోట్ను కూడా విడదీసే ప్రయత్నం ఇప్పటి వరకు జరగకపోవడానికి కారణాలు ఏమనుకోవచ్చు? అంత కష్టతరంగా ఉన్నటువంటి ప్రక్రియ ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే కనుక బోట్స్ నీటిలో ఉన్నాయి. ఆ నీటిలో ఉన్నటువంటి బోట్స్ని కట్ చేసేందుకు డైవింగ్ టీమ్స్ని కూడా రంగంలోకి దింపారు. డైవింగ్ టీమ్స్ వచ్చాయి, లోపలికి వెళ్ళి వాటర్ వెల్డింగ్ చేసి ఒక బోట్ని కట్ చేశాయి. ఆ కట్ చేసినటువంటి బోటు నీళ్ళలో మునిగిపోయింది. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ఎట్లా ఇప్పుడు ఉన్నటువంటి బ్యారేజీ పటిష్టత, ఎందుకంటే వంద సంవత్సరాల పైబడి ఉన్నటువంటి బ్యారేజీకి సంబంధించినటువంటి చరిత్ర, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో బ్యారేజీ పిల్లర్సు, బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్స్ ఈ రెండు కూడా చాలా కీలకం. ఇప్పుడు బ్యారేజీ పిల్లర్స్ మీద ఎటువంటి ఒత్తిడి పడకూడదు, అదేవిధంగా బ్యారేజీ గేట్స్ పైన ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఉండకూడదు. ఉన్నటువంటి బోట్స్ను ఇష్టానుసారంగా తొలగించడానికి కూడా ఆస్కారం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే బ్యారేజీ ఆనుకొని అందులోని పిల్లర్ని ఆనుకొని ఉన్నటువంటి బోటు కావడంతో ఆ బోటు కూడా పెద్ద ఎత్తున భారీ వెయిటేజీ ఉంది. ఆ కట్ చేసేటువంటి క్రమంలో కావచ్చు, లేదంటే అక్కడి నుంచి తొలగించేటువంటి క్రమంలో కావచ్చు, బ్యారేజ్ పిల్లర్కి ఏమైనా డ్యామేజ్ జరిగినా, బ్యారేజ్ గేట్కి ఏమైనా డ్యామేజ్ జరిగినా కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని యంత్రాంగం అంతా కూడా ఆలస్యం అయినప్పటికీ కూడా సేఫ్ సైడ్గా బ్యారేజీ సేఫ్ సైడ్ని దృష్టిలో పెట్టుకుని బ్యారేజీ పటిష్టత, బ్యారేజీకి సంబంధించినటువంటి భద్రతను దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అందులో భాగంగానే ఇప్పటికీ కూడా యంత్రాంగం బ్యారేజీకి సంబంధించినటువంటి పటిష్టత, పిల్లర్స్, గేట్స్, బ్యారేజీ దిగువన ఎగువన ఉన్నటువంటి నీటి నిల్వలకు సంబంధించినటువంటి అంశం, ఇదంతా కూడా కొంతవరకు టెక్నికల్గా కూడా చాలా సున్నితమైనటువంటి అంశం, బ్యారేజీ పటిష్టతకు సంబంధించినటువంటి అంశం సవాలుగా ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని యంత్రాంగం అంతా కూడా పనిచేయాల్సినటువంటి
హరీష్, కానీ ఇప్పుడు ఇప్పటి వరకు చేసినటువంటి మూడు ప్రయత్నాలు విఫలమయ్యాయి. కొత్త ప్రయత్నంగా అబ్బులు టీం వాటర్ లోడింగ్ విధానం ద్వారా చెయ్యొచ్చు అని చెప్తున్నారు. దీని ద్వారా బోట్లు బయట తీయొచ్చు అని. అసలు వాటర్ లోడింగ్ ప్రక్రియ అంటే ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ వాటర్లోనే ఉన్నాయి బోట్స్, దాన్ని ఏ విధంగా ఈ ప్రక్రియకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఆశ, అబ్బులు టీం అనేది మూడు రోజులుగా పనిచేస్తుంది. కానీ ఆ వాటర్కి సంబంధించినటువంటి బోట్స్ ఏవైతే మునిగి ఉన్నాయో ఆ బోట్స్ని బయటకు తీయాలంటే కనుక మూడింటిని ఒకేసారి బయటికి టచ్ చేసేటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంది. రెండు, ఒక భారీ బోటు నలభై నుంచి యాభై టన్నులు ఉన్నటువంటి భారీ బోట్ ఏదైతే ఉందో ఆ బోటు కింద మరొక బోటు ఉంది. ఈ బోటుని తొలగించాలంటే కనుక కింద ఉన్నటువంటి బోటుకు ఉన్నటువంటి లింక్ని తొలగించాలి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మరో బోటుకు సంబంధించినటువంటి కటింగ్ ఏదైతే పూర్తయిందో, వాటర్ వెల్డింగ్ సంబంధించినటువంటి కటింగ్ ఏదైతే పూర్తయిందో ఆ కటింగ్ చేసినటువంటి పార్ట్ని బయటకు తీయటానికంటే ఇప్పుడు అది కట్ చేసిన తర్వాత వాటర్లోకి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఆ వాటర్లోకి వెళ్ళేటువంటి కట్ అయినటువంటి బోట్ ఏదైతే ఉందో దాన్ని బయటకు తీసేందుకు భారీ ఎత్తున ఐరన్ రోప్స్తో యంత్రాంగం అంతా కూడా పనిచేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గత మూడు రోజులుగా కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకుని యంత్రాంగం అంతా కూడా బోట్స్కి సంబంధించి కట్టింగ్కి సంబంధించినటువంటి కట్ అయినటువంటి బోట్ ఏదైతే ఉందో ఆ బోట్ని బయటకు తీయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఇప్పుడు యంత్రాంగం నీటిలో చిక్కుకున్నటువంటి బోటుని పెద్ద ఎత్తున బయటకు తీసేందుకు ఐరన్ రోప్స్ని వినియోగించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. రెండు రోజులుగా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనకి ప్రకాశం బ్యారేజీ దగ్గర పని పని కనిపిస్తుంది. ఒకవైపు డైవింగ్ టీమ్స్, ఇంకోవైపు అబ్లూ టీము, అదేవిధంగా ఇరిగేషన్ యంత్రాంగం, పెడ ప్రకాశం బ్యారేజీకి చెందినటువంటి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రకాశం బ్యారేజీ పటిష్టత, పిల్లర్కి సంబంధించినటువంటి నాణ్యత, అదేవిధంగా పిల్లర్ దగ్గర ఉన్నటువంటి గేటు, ఈ ఇవన్నీ కూడా చాలా పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి ఆయకట్టు, ప్రకాశం బ్యారేజీ దిగువన ఉన్నటువంటి పదమూడు లక్షల ఎకరాల ఆయకట్టుకు సంబంధించినటువంటి అంశం కావడంతో దీన్ని చాలా సున్నితంగా చూసి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు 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 ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రకాశం బ్యారేజీ పైన ఎటువంటి ఒత్తిడి పడకుండా ముందు చూపుతో వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇలాంటి సందర్భంలోనే వరదలు రావటం, వరదలు వచ్చినప్పటికీ కూడా ప్రకాశం బ్యారేజీ తట్టుకొని నిలబడటం, ఆ ప్రమా ఆ ప్రవాహం, నీటి ప్రవాహంలో బోట్లు కొట్టుకొని రావటం ప్రస్తుతం సవాలుగా మారింది. అందులో భాగంగానే ఆ బోట్లు ఏవైతే కొట్టుకొచ్చినాయో అవి ఒక రకంగా బ్యారేజీకి సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్స్ని డ్యామేజ్ చేశాయి. కొంతవరకు కూడా బ్యారేజీకి సంబంధించినటువంటి పిల్లర్స్ మీద ఒత్తిడి పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఆ నేపథ్యంలోనే ప్రకాశం బ్యారేజీ దగ్గర పిల్లర్ని ఆనుకొని ఉన్నటువంటి అరవై ఏడు అరవై ఎనిమిది పిల్లర్కి సంబంధించి మధ్యలో ఉన్నటువంటి బోటు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బోటు, ఆ బోటుకి సంబంధించినటువంటి ప్రమాదం తీవ్రత ఏ స్థాయిలో ఉందో కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పదకొండు పదకొండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల క్యూసెక్కుల నీరు వచ్చింది. ఆ నీరు ప్రకాశం బ్యారేజీ దిగువకు వెళ్ళేటువంటి క్రమంలో ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపుల్లో ఉన్నటువంటి బోట్స్ అన్ని కూడా కొట్టుకు వచ్చేసాయి. ఊళ్ళకు ఊళ్ళు మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. అదేవిధంగా జాతీయ రహదారులకు సంబంధించినటువంటి రహదారుల మీదకి పెద్ద ఎత్తున వాటర్ వచ్చి నిలబడిపోయింది. రోడ్స్ మీద రావడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రకృతి పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్. సార్, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చినటువంటి బోట్స్ని చాలా సున్నితంగా బయటకు తీసుకురావాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే బ్యారేజీకి సంబంధించి ఎగువ ఆయకట్టు, ఎగువన ఉన్నటువంటి వాటర్ అంతా కూడా దిగువన ఉన్నటువంటి లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి సాగునీరు కావచ్చు, త్రాగునీరుకు కావచ్చు, లక్షల మందికి సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా దిగువన ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో నీటి నిల్వలకు సంబంధించినంత వరకు కూడా ప్రకాశం బ్యారేజీ ఇటు ఎగువ ఎగువ పశ్చిమ కృష్ణాలో కావచ్చు, దిగువ కృష్ణాలో కావచ్చు, పూర్తిగా ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి ఆయకట్టు మీద ఆధారపడి ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వేసవి కాలంలో త్రాగునీరు కావచ్చు, త్రాగునీరు సాగునీరు తర్వాత సాగునీరుకి సంబంధించి ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా పదమూడున్నర లక్షల పైచిలుకు ఎకరాలు కృష్ణానది.
కానీ హరీష్, ఈ బోట్లను వెలికి తీయడానికి ఒక్కొక్క ప్రయత్నంలో కూడా రెండు నుంచి మూడు రోజుల వరకు సమయం తీసుకున్నారు. ఆ ప్రయత్నం విఫలం కావడంతో మరొక ప్రయత్నం కింద మొదలు పెట్టారు. డైవింగ్ టీం కావచ్చు, స్క్యూబా కావచ్చు, ఆ తర్వాత కటింగ్ చేయడం కావచ్చు. ఇప్పుడు ఈ వాటర్ లోడింగ్ ప్రక్రియకి సంబంధించి ఎంత సమయం తీసుకోబోతున్నారు? ఒకవేళ ఇది సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవడానికి ఎంత టైం దీనికి వెచ్చించే అవకాశం ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఆ స్పీడ్ బోట్లో వెళ్తున్నటువంటి టీం మనం చూస్తున్నాం. ఆ టీంలోనే ఆ టీం అంతా కూడా వాటర్ వెల్డింగ్కి సంబంధించి డైవింగ్ టీంకి సంబంధించినటువంటి సభ్యులు వాళ్ళంతా కూడా వాళ్ళు ప్రజెంట్ ఎక్కడైతే బ్యారేజీ దగ్గర బోటు చిక్కుకుపోయి ఉందో ఆ ప్రాంతానికి చేరుకున్నారు. నిన్న తాళ్లు వేసి ఐరన్ రోప్స్తో లాగినటువంటి బోట్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ బోట్ని పరిశీలించి అది ఎంతవరకు ఎంతవరకు ముందుకు వచ్చింది, దాన్ని ఎలా దాన్ని మళ్ళీ మనం బయటకు తీసుకురావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది, అందుకు అవసరమైనటువంటి పరిణామాలు ఎలా ఎలా తీసుకోవాలి అనేటువంటి అంశాలపైనే ప్రస్తుతం ఆ టీం ప్రస్తుతం మళ్ళీ స్టడీ చేసేటువంటి అవకాశం ఉంది. ఒక గంట పాటు స్టడీ చేస్తారు. స్టడీ చేసిన తర్వాత దాన్ని ఎలా ఎలా దాన్ని రూట్ మార్చి బయటకు తీసుకొచ్చేటువంటి క్రమం, ఎందుకంటే ఎగువ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాటర్ అంతా కూడా ఇప్పుడు బ్యారేజ్ దగ్గర స్టాక్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపుగా పదకొండు అడుగుల నీటి మట్టం ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రస్తుతం నమోదై ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం పన్నెండు అడుగులు ఉన్నప్పటికీ కూడా పదకొండు పదకొండు అడుగుల నీటి మట్టం ఇప్పటికీ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు డైవింగ్ టీం వచ్చింది. డైవింగ్ టీంకు సంబంధించినటువంటి సభ్యులంతా కూడా ఇప్పుడు మళ్ళీ వాటర్లోకి వెళ్తారు. వాటర్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏమేంటి అనే వాటిని పరిశీలించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. పరిశీలించిన తర్వాత వాటర్కి సంబంధించినటువంటి ఈ ఫ్లోటింగ్ ఏదైతే ఉందో వాటర్ అంతా స్టా నిలబడి ఉన్నప్పటికీ కూడా అక్కడ వచ్చేటువంటి ఈదురు గాలులకి వాటర్ ఫ్లోటింగ్కి సంబంధించినటువంటి అంశం పైనే ప్రజెంట్ అందరి కాన్సన్ట్రేషన్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా ఏదైతే బోట్లకు సంబంధించినటువంటి వ్యవహార బోట్లకు సంబంధించి తొలగింపుకు సంబంధించినటువంటి చర్యలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటిపైన యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టుకుంది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా ఏదైతే డైవింగ్ టీం కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి పనిచేసినటువంటి పూర్వపు ఇంజనీర్స్ ఎవరైతే ఉంటారో, రిటైర్డ్ ఇంజనీర్స్ ఎవరైతే ఉంటారో, సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చేటువంటి వాళ్ళందరి సలహాలు తీసుకొచ్చేటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కొంతవరకు కూడా అవగాహన ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో బ్యారేజీకి సంబంధించినటువంటి వ్యవస్థని పరిరక్షించడం, బ్యారేజీకి సంబంధించినటువంటి నాణ్యత, బ్యారేజీకి సంబంధించి బలాలకు సంబంధించి పటిష్టతకు సంబంధించినటువంటి అంశం పైన ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ అంశాన్ని పరిగణలో తీసుకుంటే కనుక ఏదైతే మునిగినటువంటి బోటుకి సంబంధించినటువంటి ఆనవాళ్లు ఉన్నాయో వాటిని బయటకు తీసేందుకు అవసరమైనటువంటి చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే ఈరోజు కూడా మళ్ళీ ఏదైతే ఐరన్ రోప్స్కి సంబంధించినటువంటి వ్యవస్థని ఉపయోగించి ఐరన్ చైన్స్కి సంబంధించినటువంటి పరికరాలని ఉపయోగించుకొని వాటి అన్నింటినీ కూడా లాక్ సిస్టమ్ ద్వారా వాటిని పటిష్టం చేసి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి నీటిలో ఉన్నటువంటి బోట్ని బయటకు తీసుకురావడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఇప్పటికీ కూడా భారీ క్రేన్లు, ప్రొక్లైన్ల సహాయంతో లోపల ఉన్నటువంటి బోట్ని ఏదైతే కటింగ్ చేసినటువంటి బోట్ అయితే అవుతుందో ఆ బోట్ని తిరిగి బయటకు తీసుకురావడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ప్రజెంట్ యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ఇప్పటికీ కూడా ఈరోజు కూడా కట్ అయినటువంటి బోట్ని ముందు బయటకు తీసుకురాగలిగితే కనుక మిగిలినటువంటి బోట్స్కి కూడా కొంతవరకు గ్యాప్ వస్తుంది. ఆ తర్వాత డైవింగ్ టీం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి అనేది పూర్తి స్థాయిలో పరిశీలించేందుకు అవకాశం ఉంటుంది. ఆ పరిశీలించిన తర్వాత రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల సిచ్యువేషన్స్ని
హరీష్, మనం చూస్తున్నాం ఇప్పటికే ఏపీ సీఎంతో పాటు మంత్రులందరూ కూడా ఈ బోటుకు సంబంధించి ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు రావడం జరిగిందో దీనికి సంబంధించి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవడానికి కూడా సిద్ధం అవుతున్నారు. ఇది బయటకు వచ్చిన తర్వాత కానీ ఎవరు ఏంటి ఏ విధంగా జరిగిందని ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత త్వరితగతిన తీస్తే అంత త్వరితగతిన ముమ్మరంగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అక్కడ బ్యారేజ్ని కాపాడుకోవడం కోసం, పరిరక్షణ చేయడం కోసం. ఎన్ని రోజుల్లో జరిగే అవకాశం ఉందనుకోవచ్చు? అక్కడ అధికారులు గతంలో కూడా చెప్పారు ఈ రోజు లేదంటే రేపట్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. దాదాపుగా పది రోజులు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈ రోజు అబ్బులు టీం చాలా ధీమాగా చెప్తుంది ఈ వాటర్ లోడింగ్ ప్రక్రియ ద్వారా చేస్తామనేది. సో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు? ఎన్ని రోజులు టైం పెట్టే అవకాశం కనిపిస్తుంది?
ఖచ్చితంగా ఒక ఒక అంశంలో ఒక కోణంలో ఆలోచించి బ్యారేజీకి సంబంధించినటువంటి గే గేట్ల వద్ద ఉన్నటువంటి బోట్ని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంటే మరో రకమైనటువంటి సమస్య వచ్చి పడుతుంది. ఈ రకమైనటువంటి సమస్య వచ్చి పడిన తర్వాత ఒత్తిడి అనేది కనుక పెరిగితే వాటర్లో ఒత్తిడికి సంబంధించి కానీ బోట్స్ ఏమాత్రం కొంచెం వెనక్కి వెళ్ళినా కానీ కొంతవరకు పిల్లరు, అదేవిధంగా బ్యారేజ్ గేటుకి సంబంధించినటువంటి వ్యవస్థని వ్యవస్థ పైన ఒత్తిడి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు ముందు ప్రధానంగా చూడాల్సింది బ్యారేజీకి సంబంధించినటువంటి పటిష్టత, బ్యారేజీ పిల్లర్ పైన ఒత్తిడి పడకుండా ఉండటం, బ్యారేజీ గేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇప్పుడు వాటిని కేంద్రంగా చేసుకుని మాత్రమే ఆలస్యమైనప్పటికీ కూడా ప్రకాశం బ్యారేజీ పటిష్టతని దృష్టిలో పెట్టుకొని యంత్రాంగం అంతా పూర్తిగా గేట్ల దగ్గర చిక్కుకున్నటువంటి బోట్స్ని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రజెంట్ ఈ రోజు కూడా ఇప్పటికీ కూడా మళ్ళీ కార్యకలాపాలు అనేవి స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఐరన్ రోప్స్ సహకారంతో సిబ్బంది అంతా కూడా బ్లూ టీంకి సంబంధించినటువంటి సభ్యులు కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ప్రజెంట్ బోట్ని బయటకు తీసుకొచ్చేటువంటి క్రమంలో అవసరమైనటువంటి భారీ ప్రొక్లైన్స్ ఉపయోగించి, ఏదైతే ఐరన్ చైన్స్ ఉపయోగించి నీటిలో ఉన్నటువంటి బోటుని బయటకు లాగేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇప్పటికీ కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. నిన్న కొంతవరకు కూడా కట్టేటటువంటి బోటు మునిగిపోయి నిన్నటికి రెండు రోజులైంది. ఈరోజు మూడో రోజు మూడో రోజు కొంతవరకు కూడా బోటు లోపల ఉన్నటువంటి బోట్లో ఇసుక బురద ఎక్కువగా పెరిగిపోయి ఉండటంతో వెయిటేజీ ఎక్కువగా పెరిగిపోయింది. ఇందులోనూ ఐరన్ బోటు కావడంతో ఐరన్కి సంబంధించినటువంటి బోటు భారీగా వెయిట్ ఉంటుంది. మినిమం ఇప్పుడు కట్ చేసినటువంటి బోటు ఇరవై నుంచి ముప్పై టన్నుల బరువు ఉంటుంది. అదేవిధంగా పెద్ద బోటు చూసుకుంటే కనుక యాభై నుంచి నలభై టన్నుల వరకు కూడా బరువు ఉంటుంది అన్నటువంటి ఒక అంచనా వేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో అంత భారీ స్థాయిలో అంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి బోటుని నీళ్ళు నీళ్లలో ఎక్కుపోయినటువంటి బోటుని నీటితో సహా బయటికి తీసుకురావాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. దానికి భారీ ఎత్తున అనుభవం ఉన్నటువంటి ఇంజనీర్స్ కావచ్చు, సిబ్బంది కావచ్చు కావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. దానికి అవసరమైనటువంటి పరికరాలను కూడా ఇప్పటికే సిద్ధం చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఇందుకు పెద్ద ఎత్తున యంత్రాంగం అంతా కూడా ఫోకస్ పెట్టింది. ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో చేసేటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశం నిరంతరం బోట్ల తొలగింపుకు సంబంధించినటువంటి ప్రక్రియ నిరంతరం కొనసాగుతున్నప్పటికీ కూడా అధికార యంత్రాంగం ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వాటర్లో ఉన్నటువంటి బోటుకు సంబంధించినటువంటి వెయిటేజీ భారీగా ఉండటం, అందుకు బోట్ని కట్ చేసినప్పటికీ కూడా బోటుకు సంబంధించినటువంటి వ్యవస్థల్ని బయటకు తీసుకురాలేనటువంటి situation ఏర్పడటం, ఇంకోవైపు ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి అంశం, భద్రతకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది సున్నితంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశాలకు సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం అంతా కూడా ఫుల్ ఫోకస్ పెట్టింది.
Right
ఈరోజు నీటిలో చిక్కుకున్నటువంటి బోటుని బయటకు తీసుకొచ్చేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సాయంత్రానికి ఎంత డెవలప్మెంట్ ఉంటుంది, ఎంత ఆశాజనకంగా ఉంటుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో కట్ చేసినటువంటి బోట్ని బయటకు తీసుకురావడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయన్నది అటు అధికారుల్లో స్థానికంగా చూస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉత్కంఠమైనటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. ఆశ.
right Harish, thanks for the update.